Hello friends, welcome back to our channel. Mahindra ఎట్టకేలకు తన కొత్త స్కార్పియోను రివీల్ చేసింది. దీనికి స్కార్పియో ఎన్ అని పేరు పెట్టారు. ఈ కొత్త ఎస్యూవీ త్వరలో లాంచ్ కానుంది. దీని లుక్ చూడడానికి XUV 700 తరహాలో ఉంది. కొత్త లోగోను కూడా ఇందులో చూడొచ్చు. ఈ కారును కొత్త ప్లాట్ఫామ్ పై రూపొందించారు. ఇది ఎక్స్టీరియర్, ఇంటీరియర్ చాలా కొత్తగా ఉన్నాయి. దీని లుక్ కూడా చాలా మోడర్న్గా ఉండనుంది. టఫ్ ఎస్యూవీ తరహాలో దీన్ని డిజైన్ చేశారు. కొత్త హెడ్ లైట్స్, కొత్త గ్రిల్, క్రోమ్ అవుట్లైన్ ఇందులో ఉన్నాయి. ఈ కారు గ్రౌండ్ క్లియరెన్స్ కూడా ఎక్కువగా ఉండనుంది. ప్రస్తుతం ఉన్న స్కార్పియో లాగానే దీంట్లో కూడా ఆఫ్ రోడ్ టఫ్నెస్ కనిపించింది. స్కార్పియో ఎన్ ఇంటీరియర్లు కూడా చాలా కొత్తగా ఉన్నాయి. XUV 700 నుంచి ఇన్స్పైర్ అయినట్లు కనిపిస్తోంది. అందులో ఉపయోగించిన టెక్నాలజీనే ఇందులో కూడా అందించారు. పెద్ద టచ్ స్క్రీన్, ప్రీమియం ఫీచర్లు ఈ కొత్త స్కార్పియోలో ఉన్నాయి. దీంతో పాటు స్పేస్ పై కూడా మహీంద్రా ఈసారి దృష్టి పెట్టింది. ప్రస్తుత తరం మోడల్ కంటే ఎక్కువ స్పేస్ ఇందులో ఉంటుంది. పెట్రోల్, డీజిల్ ఇంజన్లలో దీన్ని కొనుగోలు చేయొచ్చు. XUV 700 కంటే కొంచెం తక్కువ పవర్ అవుట్పుట్ను ఇవి అందిస్తాయని తెలుస్తోంది. Manual, automatic gear box options ఇందులో ఉండనున్నాయి. థార్ తరహాలోనే దీన్ని కూడా ఆఫ్ రోడ్ సామర్థ్యం ఎంతో కీలకం. లాంచ్ దగ్గర పడే కొద్దీ మరిన్ని వివరాలు తెలిసే అవకాశం ఉంది. 4x4 సామర్థ్యంతో లగ్జరియస్ టెక్నాలజీ కూడా ఉన్న అతి కొద్ది కాంపాక్ట్ ఎస్యూవీలో ఈ కొత్త స్కార్పియో కూడా నిలవనుంది. వినియోగదారులను ఆకర్షించడంలో కీలకమైన అంశం ఇదే. ఇదిలా ఉంటే మహీంద్రాకు చెందిన మూడు వాహనాలు భారత్ ఎన్క్యాప్ క్రాష్ టెస్ట్లో 5 స్టార్ రేటింగ్ సాధించాయి. Mahindra Thar Roxx, Mahindra XUV 3XO, Mahindra XUV 400లు 5 star safety రేటింగ్ను సాధించాయి. ప్రస్తుతం వాల్యూమ్ పరంగా భారతదేశంలో అతిపెద్ద ఎస్యూవీ తయారీదారుగా ఉన్న విషయం తెలిసిందే. ఇటీవలి కాలంలో XUV 700, థార్లు ఎక్కువగా సేల్ అవుతున్నాయి. Bharat new car assessment programme కింద పెద్దలు, పిల్లల భద్రతకు సంబంధించి రేటింగ్ను ఇస్తున్నాయి. తాజాగా ఈ జాబితాలో మహీంద్రాకు చెందిన Thar Roxx, XUV 3XO, XUV 400 వాహనాలు చోటు దక్కించుకున్నాయి. ఈ విషయాన్ని భారత్ ఎన్కాప్ తన ఎక్స్ వేదికగా వెల్లడించింది. మహీంద్రా నుంచి 5 స్టార్ రేటింగ్ సాధించిన తొలి విద్యుత్ వాహనం XUV 400. పెద్దల భద్రతకు సంబంధించి 32 పాయింట్లకు గాను 30.38 పాయింట్లు, చిన్నారుల భద్రత విషయంలో 49 పాయింట్లకు గాను 43 పాయింట్లు స్కోర్ చేసింది. థార్ రాక్స్ పెద్దల భద్రతకు సంబంధించి 31.09 పాయింట్లు, చిన్నారుల భద్రత విషయంలో 45 పాయింట్లు స్కోర్ చేసింది. పెద్దలు, చిన్నారుల భద్రతకు సంబంధించి 5 స్టార్ రేటింగ్ను సాధించింది. కూడా పెద్దలకు, చిన్నారుల భద్రతకు సంబంధించి 5 స్టార్ పొందింది. పెద్దల భద్రతకు సంబంధించి 29.36 పాయింట్లు, చిన్నారుల భద్రత విషయంలో 43 పాయింట్లు స్కోర్ చేసింది. ఇక టాటా మోటార్స్కు చెందిన టాటా నెక్సాన్, టాటా కర్వ్ కూడా ఇప్పటికే ఈ టెస్ట్లో 5 స్టార్ రేటింగ్ సాధించిన విషయం తెలిసిందే. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.